అమ్మలగన్న యమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ సురారులమ్మ, కడుపారటి బుచ్చిన యమ్మ, దన్నులో నమ్మిన వేల్పులటమ్మ, మన అమ్ముల నుండెటి యమ్మ నూకాంబిక మాయమ్మ, కృపాబ్ది ఇచ్చుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. అనకాపల్లిలో కొలువై ఉన్న శ్రీ నూకాలమ్మ నూకాంబిక అమ్మవారుగా ప్రసిద్ధి చెందిన అమ్మవారికి పదిహేను వందల సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ ఆలయంలో అమ్మవారి పేరు ఇప్పటికే మూడుసార్లు మారింది. తెలుగు రాష్ట్రాల్లో నూకాంబిక అమ్మవారి ఆలయం చాలా ప్రసిద్ధి చెందింది. నూకాంబిక ఆలయంలో గర్భగుడి పక్కన దత్తాత్రేయునికి ఒక ఉపాలయం ఉంటుంది. ఇది ఎందుకు ఉంది అంటే దీనికి సంబంధించి ఒక కథ ఉన్నది. పూర్వకాలంలో త్రిమూర్తులను తన పిల్లలుగా మార్చిన అనసూయ కథ మనకు తెలిసిందే. కాగా త్రిమూర్తులను తిరిగి తమకు ఇచ్చి ప్రతిభిక్ష పెట్టమని పార్వతీ, లక్ష్మీ, సరస్వతులు అనసూయను కోరగా తన పిల్లలను వదిలి తాను ఎలా ఉండగలను అని అనసూయ బాధపడడంతో త్రిమూర్తులు తమ అంశతో నీ గర్భవాసాన్ని జన్మిస్తాము అని హామీ ఇవ్వడంతో అలా జన్మించిన వాడే దత్తాత్రేయస్వామి. దత్తాత్రేయుడు ఒకరోజు తన శిష్యులను పరీక్షించదలచి, నేను ఈ నది దాటి వెళ్తాను, నేను తిరిగి వచ్చే వరకు ఇక్కడే ఉండని అని చెప్పి వెళ్ళిపోయాడు. శిష్యులంతా అక్కడే ధ్యానం చేస్తూ ఉండిపోయారు. కొంతకాలం తర్వాత ఒక స్త్రీ అక్కడికి వచ్చి మద్యం తాగుతూ నృత్యం చేస్తోంది. శిష్యులు ఆమెను చూసి మధువు తాగుతోంది కాబట్టి మధుమతి అని, నృత్యం చేస్తోంది కాబట్టి నదిలా నృత్యం చేస్తోంది కాబట్టి నది అని పిలిచారు. మరి కొంతమంది మాత్రం దత్తాత్రేయుడే మనకు పరీక్షించడానికి ఈ రూపంలో వచ్చి ఉంటాడని భావించి ఆమెను పూజిస్తూ ఉన్నారు. కొన్ని రోజుల తర్వాత దత్తాత్రేయుడు యథా రూపంలో మారి దర్శనమిచ్చాడు. శిష్యులు వచ్చిన స్త్రీని ఎవరని అడగడంతో వచ్చిన ఆమె ఎవరో కాదు, నా రూపమే మీ ముందుకు వచ్చింది, ఆమె పేరే అనఘాదేవి. అనగా సంస్కృతంలో అఘ అంటే విచారం అని, అనఘ అంటే విచారం లేకుండా ఉండడం, అనఘాదేవి అంటే విచారాలు తొలగించేది అని అర్థమని ఆయన సెలవిచ్చారు. ఈ అనఘాదేవే నూకాంబిక అమ్మవారుగా వెలసింది. ఆమె పేరు మీదే ఈ ప్రదేశం అనకాపల్లిగా మారింది. కాలక్రమేణా అది అనకాపల్లిగా మారింది. కాకతీయుల కాలంలో ఈ ప్రాంతం వారి అధీనంలోకి రావడంతో వారు నూకాంబిక అమ్మవారికి పూజలు చేసేవారు. దానితో అనఘాదేవి పేరు కా కాస్త కాకతాంబగా మారింది. రెండు వందల ఏళ్ళు అలాగే పిలిచేవారు. తరువాత మొఘలులు ఈ ఆలయాన్ని ధ్వంసం చేశారు.
నాలుగు వందల యాభై సంవత్సరాల తరువాత కాకర్లపూడి అప్పలరాజు అనే ఒక రాజు నవాబులకు సాయం చేయడంతో ఆర్కాటు నవాబు ఈ ప్రదేశాన్ని ఆయనకు బహుమతిగా ఇచ్చారు. అప్పుడు ఆలయాన్ని ఆయన పునర్నిర్మించి పూజలు చేయడం మొదలుపెట్టారు. తరువాత విజయనగరం రాజులు నవాబులను ఓడించి ఈ అమ్మవారికి పెద్ద ఆలయం నిర్మించి నూకాంబికగా పూజించడం మొదలుపెట్టారు. నూకాంబిక అంటే నూకలు ఇచ్చే అమ్మ అని అర్థం. ఇది అమ్మవారి చరిత్ర. అంటే ఆమె దత్తాత్రేయుని స్వరూపం. వీలున్నప్పుడు శ్రీ